గూడెం ఓటర్ మహాశయులకు నా యొక్క విజ్ఞప్తి. నా పేరు పద్మావతి బాలరాజ్, సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఈ ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని మనవి చేయుచున్నాను. అలాగే ప్రజాసేవ గురించి మేము వచ్చాము. ఇంతకుముందు కూడా ఎంతోమందికి ఎన్ని విధాల ఏది నాటకాలకు కానీ, వీధిలో కొన్ని సమస్యలకు కానీ, ఈ మైసమ్మ గుడిని కానీ అలాంటివి అభివృద్ధి చేశాము. ఈసారి కూడా మాకు అభివృద్ధికి ఓటేయండి, మేము చాలా అభివృద్ధి చేసి చూపిస్తాము. ఇంకోటి ఏంటంటే మనము ఈ ఈ ఎలక్షన్లలో మనం చేయు అభివృద్ధి పనులు ఏంటంటే, మన గ్రామానికి మొట్టమొదటగా ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ మనకు కొత్తగా నిర్మించుకోలేదు. అటు గ్రామ పంచాయతీని నా ఆధీనంలో నిర్మిస్తాను. అలాగే మన Dharmannagudem గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. బొడ్రాయి పండుగ చేయాలని అందరూ కోరుకుంటున్నారు కనుక ఆ బొడ్రాయి పండుగను కూడా నిర్వహిస్తాము. అలాగే నరసింహస్వామి గుడి ఎన్నో ఏళ్ల సంధి శిథిలావస్థలో ఉన్నది. ఆ గుడిని డెవలప్మెంట్ చేస్తానని మీ ముందు సవినయంగా వేడుకుంటున్నాను. అలాగే గ్రామంలో ప్రతి వార్డుకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, వీధి వీధి దీపాల సమస్య కానీ, ఊర్లో పిల్లలకు గ్రంథాలయం చదువుకోవడానికి గ్రంథాలయాలు లేవు. ఇంకోటి ఆడుకోవడానికి ఆట స్థలాలు లేవు. డంపింగ్ యార్డ్స్ కూడా ఇప్పటి వరకు లేవు. అలాగే మన గ్రామ పంచాయతీ రెవెన్యూ కూడా ఇప్పటి వరకు ఏడు సంవత్సరాలు అవుతుంది, కానీ ఆ రెవెన్యూను కూడా మనము మనది మనము సపరేట్ చేయించుకోలేకపోయాము. కనుక గ్రామ ప్రజలారా ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి. మేము ఖచ్చితంగా ఈ అభివృద్ధి చేస్తామని మీ ముందు వేడుకుంటున్నాము. అలాగే మన గ్రామం నుండి పెత్తులకు వెళ్ళే రోడ్డు కూడా దీనావస్థలో ఉన్నది. ఆ రోడ్డును కూడా ఖచ్చితంగా మన ఆధీనం మన ఆయంలో అభివృద్ధి చేస్తామని మీ ముందు వేడుకుంటున్నాము. గ్రామంలో ఉన్న సమస్య మంచినీటి సమస్య, వాటర్ ప్లాంట్ సమస్య, ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఓటేయండి. ఈసారి అభివృద్ధిని గెలిపించండి. దయచేసి ఉంగరం గుర్తుపై ఓటేయాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
గూడ గ్రామ ప్రజలకు నా నమస్కారములు. నా పేరు పద్మావతి బాలరాజ్. నేను చేయగల పనులు: పింఛన్ రాని వారికి వృద్ధాప్యం మరియు వితంతు వితంతు వికలాంగులకు పింఛన్లు ఇప్పిస్తాం. ఇల్లు రాని వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తాం. గ్రామంలో అంగన్వాడీ భవనం నిర్మించే మెరుగైన సేవలు అందించడానికి కృషి కృషి చేస్తాం. నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మిస్తాం. గ్రామంలో వాటర్ ప్లాంట్ ప్రారంభిస్తాం. పాఠశాల అభివృద్ధికి తోడ్ప శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడిని అభివృద్ధి చేస్తాం. చింతుల రోడ్డుపై దేవస్థానం కమాన్ నిర్మిస్తాం. గ్రామంలో ఘనంగా బొడ్రాయి పండుగను జరిపిస్తాం. ప్రతి సంవత్సరము ఘనంగా శ్రీరామనవమి వేడుకలు నిర్వహిస్తాం. గ్రామంలోని మహిళలకు ఉపాధి క్రింద కుట్టు మిషన్లు కేంద్రాన్ని ఏర్పాటు చేసి శిక్షణ ఇప్పిస్తాం. గ్రామ యువతలకు ప్రతి సంవత్సరము డిపిఎల్ క్రికెట్ టోర్నమెంటు, వాలీబాల్ మొదలగు క్రీడలను నిర్వహిస్తాం. ధర్మన్నగూడ గ్రామం నుండి ఉదయము ఏడు ముప్పై నిమిషాలు బస్సు మరియు యాచారం మండల కేంద్రానికి పదకొండు గంటలకు బస్సులు రప్పించడానికి కృషి చేస్తాం.
మన గ్రామ రెవెన్యూ పరిధిని గుర్తించి వాటి ఆదాయాన్ని మన గ్రామ పంచాయతీకి వచ్చేటట్లు కృషి చేస్తాం. గ్రామంలో అంగన్వాడీ భవనము నిర్మిస్తాం. మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తాం. మన గ్రామం నుండి పెత్తులకు వెళ్ళే రోడ్డును వేయించడానికి కృషి చేస్తాం. ఇండ్లు రాని వారికి ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తాం. మిగిలిన అన్ని వార్డులకు డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు మంజూరు చేస్తాం. గ్రామంలోని అన్ని వార్డులకు వీధి లైట్లు ఏర్ ఏర్పాటు చేస్తాం. గ్రామంలోని మెయిన్ చౌరస్తాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. గ్రామంలోని యువతకు చదువుకోవడానికి లైబ్రరీ మరియు ఓపెన్ జిమ్ ఏర్పాటుకు కృషి చేస్తాం. మన ఊరి నుండి బీరప్ప గుడి వరకు వీధి లైట్లు ఏర్పాటు చేస్తాం. గ్రామంలోని వైకుంఠ ధామాలను అభివృద్ధి చేసి మౌలిక వసతులను కల్పిస్తాం. పెన్షన్ రాని వారికి వృద్ధాప్యం మరియు వితంతు వికలా వికలాంగులకు పెన్షన్లు ఇప్పిస్తాం. గ్రామంలోని డా డ్వాక్రా మరియు ఐక్యత సంఘాలను చేయూత ఇస్తాం.
దయచేసి నాకు ఉంగరం
దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.
చేస్తాను.